నిజంగా మనం చెప్పే మాటలతో అవత అవతల వాళ్ళు ప్రేరేపితం అవుతారంటారా?
అవుతారు. ఎందుకంటే నీ ఫ్రెండ్సే ఉంటారు, ఒక అమ్మాయికి ఏం లేదు, ఒక అమ్మాయికి జబ్బు ఉంది.
హ్మ్.
మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఏంటి బాగాలేదా అని అడుగుతారు. మళ్ళీ మర్నాడు వస్తారు, అరే ఏంటి నిన్నటి మీద చిక్కిపోయావేంటి అంటారు. మళ్ళీ మూడో రోజు వచ్చి, ఏంటి తిండి కూడా ఎక్కట్లేదా ఇంకా చిక్కిపోయా అంటారు. నిజంగా నీకు ఏదో వచ్చేసినట్టుంది వెళ్ళవే బాబు అంటారు. మళ్ళీ ఇంకో రోజు వచ్చి నువ్వు అసలు బాగాలేదు, నువ్వు స్కెల్టన్లో తయారైపోయి ముందు హాస్పిటల్కి వెళ్తావా లేదా అంటారు. అలా మెల్లమెల్లగా మాటలతోటి చెప్పేటప్పుడు కొన్ని రోజులకి ఏమవుతుందంటే నీ మైండ్లో నాకేదో బాగాలేదు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే అంటే అక్కడ సమస్య చిన్నదే, కానీ ఈ మాటలతో అది నీ మైండ్లో బలంగా నాటుకుపోయిందన్నమాట.
హ్మ్. హ్మ్.
నాకేదో పెద్ద జబ్బు వచ్చేసిందన్నమాట అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి పరిగెడతావు. పరిగెట్టి డాక్టర్ గారు నాకు బాగాలేదు, నాకు మొత్తం అంటే ఇంకా అక్కడ మాటలు ఎలా ఉంటాయంటే వచ్చిన వాళ్ళందరూ కూడా నీ కాళ్ళ నొప్పి ఉందా, నీ పొట్ట నొప్పి ఉందా, తలనొప్పి ఉందా, ముక్కు నొప్పి ఉందా, కన్ను నొప్పి ఉందా, ఇలా పదే పదే అన్నీ అడిగేస్తూ ఉంటారు ప్రతిరోజు.
హ్మ్.
నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి నాకు ఆ నొప్పి ఉంది ఈ నొప్పి ఉంది అంటే ఇంకా అక్కడ ఉండవు నీకు, అయినా కానీ ఉన్న ఫీలింగ్. డాక్టర్ దగ్గరికి లేదు డాక్టర్ నాకు అన్నీ ఉన్నాయి, డాక్టర్ ఏం లేదమ్మా చిన్న జ్వరం అంటే ఏం లేదు సార్ మేడం మీరు అన్నీ చేయాల్సిందే టెస్టులని, మొత్తం టెస్టులన్నీ చేస్తే ఏముండదు.
హ్మ్.
అంటే ఆ మాట ప్రభావం చూడండి ఎంత బలంగా పనిచేస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ మాటలు బట్ టీనేజ్లో బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ టీనేజ్లో ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు చాలా తీయగా, చాలా అందంగా, అద్భుతంగా వినిపిస్తాయి.
హ్మ్.
కాబట్టి అది ఆటోమేటిక్గా టెంప్ట్ అయిపోతారు. ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో తండ్రి సరిగ్గా లేకపోతే మటుకు బయట మగాడు ఎవరైనా సరే, ఎంత పెద్దవాడైనా సరే లవ్లీగా మాట్లాడితే టెంప్ట్ అయిపోతారు.
హ్మ్.
అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఆ అమ్మాయికి అదే జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న గొడవలు పెట్టుకుంటూ ఉండేవారు. అమ్మ కూడా సరిగ్గా ఈ అమ్మాయితో పలకరించేది కదా, ఎప్పుడు ఈ గొడవలతో ఏడవటం చేయటం ఇది ఉండేది. ఆ ఫాదర్ కూడా అమ్మాయి అంటే ఇష్టమే కానీ ఈ ఇదితో పట్టించుకునే ఏదన్నా అంటే తిట్టేవాడు. కానీ ఆ బయట అతను పక్కనే ఎవరో కాదు, ఎందుకంటే ఇక్కడ రేపులు చేసే వాళ్ళందరూ లేకపోతే అమ్మాయిలు ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ తెలియని వాళ్ళు ఏం కాదు, సుపరిచితులే అపరిచితులుగా మారిపోతారు ఆ టైంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాలు అమ్మాయిలు అయితే.
హ్మ్.
ఓకే, చాలా చక్కగా చాలా లవ్లీగా అంటే ఆ అమ్మాయికి స్వాంతన కలిగే విధంగా మాట్లాడేవాడు. సో దాంతో టెంప్ట్ అయింది తల్లి. అప్పుడు మేలుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చి తెలియకపోతే ఏంటని వస్తే అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఇది అని చెప్తే అప్పుడు తల్లి నా దగ్గర తీసుకురావడం జరిగింది. అంటే తల్లి కూడా ఆలోచించలేదు, తల్లి కూడా అబ్జర్వ్ చేయలేదు. అంటే పిల్లతో ఎలా ఉండాలని తల్లి తండ్రి ఇద్దరికీ తెలియకపోవటం తెలియకపోవడం తెలుసు, కానీ అక్కడ ఆ టీనేజ్లో ఎలా ఉండాలనేది వాళ్ళు దానికి తగిన విధంగా చేయకపోవటం వల్లే ఆ అమ్మాయి అలా బయటికి వెళ్ళిపోవడం జరిగింది.
హ్మ్.
బట్ ఈ అమ్మాయి మైనరే కదా, అప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అబార్షన్ చేస్తా చేయదుగా.
హ్మ్.
సో కాబట్టి ఇలాంటి టైంలో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పు ఉపయోగపడుతుంది.